వాడతాం ఇంగ్లీష్లో? ఇంగ్లీష్లో ఎట్లా వాడతారు? ఈ BEING లెసన్ చెప్పేటప్పుడు నేను కొన్ని గ్రామాటికల్ టర్మ్స్ తీసేస్తాను నేను, ఎందుకంటే ఆ పదాలు చెప్పడం వల్ల మీకు సరిగా అర్థం కాకపోవచ్చు. అవి ఏంటంటే జెరండ్ అని, పార్టిసిపల్ అని, ఇలాంటి వర్డ్స్ వస్తాయి మనకి. ఆ మీనింగ్స్తో మనకి అంత అవసరం లేదు, ఎందుకంటే BEING అంటే ఉండుట అని మీనింగ్ మాత్రమే వస్తుంది మనకి. BEING అంటే మనకి ఉండుట అని మాత్రమే వస్తాయి. కాబట్టి దీన్ని మనం జనరల్గా ఎలా వాడతాము, ఎలా వాడతాం ఇప్పుడు చూడండి. He is rude, he is rude, he is being rude, he is being rude. ఈ రెండిటికి తేడా ఏంటి? He is rude, he is being rude. BEING అంటే ఉండుట. ఎప్పుడైనా సరే మీరు ఆ మీనింగ్ తీసుకొనే వెళ్ళండి, రైట్? ఎప్పుడైనా ఇదే మీనింగ్ తీసుకోండి మీరు, BEING అంటే ఉండుట అని. చూడండి, he is rude.